బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంతభాయ్ ద్వారా ఆరా లేక ఆభా మండలం ను ఎలా పెంచుకోవాలి, జ్ఞానము యోగము ధారణ ద్వారా దీన్ని ఎలా సీల్ చేసుకోవాలి, దీన్ని ఛార్జ్ చేసుకోవటం ఎలాగా అనేటువంటి విషయాన్ని మనము ఈరోజు విందాము. మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఆభా లేక తేజస్సుని, ఆత్మ యొక్క పవర్ని ఉల్లేఖించారు. ఆత్మ శరీరము మరియు మనసు యొక్క శక్తిగా గుర్తించారు. మనసు యొక్క శక్తిగా దీన్ని చెప్తూ ఉంటారు. భలే ఈనాటి ఆధునిక విజ్ఞాన సైన్స్ వాళ్ళు, విజ్ఞానం అంటే సైన్స్ వాళ్ళు దీన్ని ఆరా అంటూ ఉన్నారు, ఆభా మండలము అని అంటూ ఉన్నారు. కానీ భారతీయ శాస్త్రంలో దీన్ని ఒక ఊర్జాగా, చైతన్యంగా చెప్తూ దీని గురించి మాట్లాడుతూ పరిశీలన చేసేటువంటి యంత్రాల్ని కనిపెట్టి ఆరాను మేము రీడ్ చేస్తాము అని, కొంతమంది మూడు అడుగులు ఉంటుంది, కొంతమందికి పది అడుగులు బయటికి ఆ శరీరం నుండి కూడా ఈ యొక్క ఆత్మ యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది అని అంటారు. వాస్తవంగా ఆత్మ యొక్క శక్తి ఎంతగా ఎక్కువగా ఉంటుందో వాళ్లకు ఓర ఆర అంత ఎక్కువగా ఉంటుంది, అది బయటికి కనపడుతుంది అంటారు. ఆత్మ యొక్క దివ్యత మరియు శుద్ధత యొక్క సంకేతకము. అంటే ఎంత ఆరా ఉంటుందో వాళ్ళు అంత దివ్య పురుషులని, శుద్ధమైనటువంటి ఆత్మలు అని చెప్తారు. కఠోపనిషత్తులో ఈ యొక్క ఆభాని బ్రహ్మకు ఆత్మకు మధ్యనున్నటువంటి ఊర్జ అంటూ వర్ణించారు. ఆత్మ బ్రహ్మ యొక్క ప్రకాశము, ఆత్మ బ్రహ్మ జ్యోతిర్మయ స్వరూపము అంటూ కఠోపనిషత్తులో చెప్పడం జరిగింది. ఇంకా శివపురాణంలో ఆభాను శివుడి యొక్క శక్తి యొక్క ప్రతిబింబంగా చెప్పడం జరిగింది. శివుడి యొక్క ఆభా మండలము అంటే సంపూర్ణ సృష్టి మొత్తం కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ ఆభాని విష్ణువు యొక్క దివ్య స్వరూపం యొక్క భాగంగా కూడా చెప్తూ ఉంటారు. విష్ణువు యొక్క ఆభాతోటి భక్త మండలి యొక్క ఆభ కూడా శుద్ధమవుతుంది అని, మెరుస్తూ ఉంటుంది అని అంటారు. గరుడ పురాణంలో ఆత్మ యొక్క ఆభ కర్మ మరియు ధ్యానం యొక్క ఆధారంతో మారుతుంది అని చెప్పారు. ఏ వ్యక్తి అయితే ధ్యానం చేస్తూ ఉంటారో వారి యొక్క ఆభా మండలము సూర్యుడు సమానంగా తేజస్విగా ఉంటూ ఉంటుంది. ఎంత మంచి విషయం చెప్పారో చూడండి. ఎవరైతే జ్ఞానము, యోగము, సేవ, ధారణ మన మిగిలిన ప్రాక్టీసు చేస్తూ ఉంటూ ఉంటారో వారి యొక్క పవర్ఫుల్ స్థితిని బట్టి, వారి యొక్క మనసు శుద్ధత్వాన్ని బట్టి, అంతఃకరణ శుద్ధిని బట్టి ఆరా పవర్ఫుల్గా ఉంటుంది. అందుకనే బాపూజీ అంటారు, ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం చెయ్యండి అని. ఆత్మ స్వరూపంలో మీరు ఆత్మ కనుక స్థిరంగా ఉన్నట్లయితే, బ్రహ్మ స్వరూపంలో స్థిరంగా ఉంటే మీ యొక్క ఆభ శక్తిశాలిగా ఉంటుంది అని, పవర్ఫుల్గా ఉంటుంది, అనుభూతి కూడా పొందుతారు అని చెప్పారు. మన యొక్క పవర్ఫుల్ స్థితియే ఆరాగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఆభా మండలము గురించిన వేదాలు, ఉపనిషత్తు, పురాణాల్లో ఏమేమి చెప్పారో కూడా ఇంకొద్దిగా వివరంగా ఇప్పుడు మనం చర్చించుకుందాము. అందుకని దీని యొక్క పూర్తి వీడియోని మీరు చూడండి. ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకునేది చాలా మీకు లభిస్తూ ఉంటుంది. మరి ఏదైతే శాస్త్రాల్లో మనసు యొక్క శక్తిగా చెప్పారో, ఇంకా సూర్యుడి యొక్క ప్రకాశంలాగా ఇది మెరుస్తూ ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది కదా. కొందరకు ఒక అడుగు, మూడు అడుగులు, పది అడుగులు ఉంటుంది. ఇది ఆత్మ యొక్క శక్తికి ప్రతీక అని చెప్పారు. అంటే ఎంతంత తపస్వీలుగా ఉంటారో వాళ్ళ అంత ఆరా విశాలంగా చాలా ఉంటుంది అని. ఇక్కడ ఆభ వారి యొక్క కర్మ మరియు ఆత్మిక శక్తికి పరిణామం అనేది ఉంటూ ఉంటుంది. అలా నోట్ చేస్తూ ఉంటారు. అథర్వ వేదంలో కూడా శరీరం యొక్క ఊర్జ, ప్రాణశక్తి మరియు ఆత్మ యొక్క తేజస్సుగా వర్ణన లభించింది. ఎవరైతే తపస్వి ఆత్మలు ధ్యానం చేస్తూ ఉంటారో వారి యొక్క ఆర తేజోమయంగా ఉంటూ ఉంటుంది. ఆత్మ నమ ధ్యాన అంటూ ఉంటారు. ఆ తేజస్వి ఆత్మ యొక్క ధ్యానము ఆభాలాగా బయటికి ప్రకాశితమై ప్రసారం అవుతూ ఉంటుంది. ఇప్పుడు శరీరం యొక్క చుట్టుప్రక్కల కూడా బ్రహ్మస్వరూపంగా ఈ యొక్క ఊర్జా రూపంలో ప్రకటితమవుతూ ఉంటుంది. యజుర్వేదంలో కూడా ఆభాని వర్చస్సు అనగా ప్రకాశమయ ఊర్జా రూపంలో వర్ణించారు. ఆత్మయే పరమ తేజస్సు, ఆత్మయే పరమ పవరు.
చందోగోపనిషత్తులో కూడా ఆభాను ఆత్మిక జ్యోతి అని అన్నారు. ఆభా నుండి మనకు ఏదైతే ప్రకాశితం ప్రకాశము కనిపిస్తూ ఉంటుందో ఆరా ప్రకాశ రూపంలో కనిపిస్తుంది కాబట్టి దాన్ని ప్రకాశము అని అన్నారు. ఈ వ్యక్తి యొక్క ఆభామండలము వారి యొక్క మనసు యొక్క ఆభ అనగా ఆలోచన శుద్ధత్వం నుండి ప్రకాశితమవుతూ ఉంటుంది. బ్రహ్మణ్య ఉపనిషత్తులో ఆత్మ తేజస్సు జ్యోతిర్మయ జ్యోతి అనగా జ్యోతి కంటే కూడా తేజస్సు ప్రకాశము కలిగినటువంటిది అని అర్థం. ప్రకాశమునకే ప్రకాశము అని అన్నారు. చూడండి ఎంత చక్కటి మంచి మాటని ఉపయోగించారు. ప్రకాశము అంటేనే చాలా అందమైనది. ఎక్కడ సూర్యుడు ఉండడో, చంద్రుడు ఉండడో, ఎక్కడ నక్షత్రాలు ఉండవో అక్కడ ఆత్మ యొక్క తేజస్సు ఉంటుంది అని చెప్పడం. బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా ఆభాను ఆత్మ యొక్క దివ్యత్వము శుద్ధత్వము కింద సంకేతంగా ఇస్తూ ఉంటారు. ఇక కఠోపనిషత్తులో ఆభ ఆత్మ యొక్క బ్రహ్మకు మధ్య ఉన్న ఊర్జారూపమని వర్ణించారు. ఆత్మ బ్రహ్మ జ్యోతిర్మయము, తేజస్వి స్వరూపము, దివ్యత్వము అని మనందరికీ తెలిసింది. ఇక్కడ ముఖ్య సందేశం ఏంటి అంటే ధ్యానము మరియు యోగము యొక్క మాధ్యమంతో ఆభాను శుద్ధి చేసుకోవచ్చు, ఆభా మండలాన్ని పెంచుకోవచ్చు, అనగా ఆరాని పెంచుకోవచ్చు. తేజస్విగా అవ్వటము అంటే పురాణాల్లో అందుకనే చక్కగా వర్ణన చేశారు. ఇక శివుడి యొక్క శక్తిగా ప్రతిబింబము అంటే ఇక సంపూర్ణ సృష్టి మొత్తము అనగా ఈ బ్రహ్మాండం యొక్క రచయిత శివుడు కనుక ఆయన యొక్క సృష్టి ఈ బ్రహ్మాండము, ఆయన యొక్క ఆభ సంపూర్ణ సృష్టిని ప్రకాశితం చేస్తుంది అని. అదేవిధంగా వ్యక్తి యొక్క ఆభ ధ్యానము వ్యక్ తోటి మారిపోతూ ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క ఆభ అనగా భాగవత పురాణంలో కూడా భక్తి భక్తుల యొక్క ఆభ ఎంతెంత పవిత్రంగా ఉంటుందో అంతగా భగవంతుడి యొక్క కృప లభించినట్లు. దీని యొక్క పరిణామంగా ఉదాహరణగా మనకు ప్రహ్లాదుడి యొక్క ఆభ భగవాన్ విష్ణు యొక్క భక్తికి ప్రతీకగా చెప్పడం జరిగింది. గరుడ పురాణంలో ఆత్మ యొక్క ఆభ కర్మ మరియు ధ్యానం యొక్క ఆధారంతో మారుతుంది అని కూడా చెప్పారు. ఆభ సూర్యుడు సమానంగా తేజస్విగా ఉంటుంది అని.
కాబట్టి ఇక్కడ విష్ణు పురాణంలో అన్నది సూర్యుడి యొక్క పవరు అని చెప్పినది, అనేక వేదాల్లో, శాస్త్రాలు, పురాణాల్లో చెప్పినది విష్ణువు యొక్క దివ్య స్వరూపం యొక్క లెక్కగా కూడా భాగవతంలో కూడా చెప్పడం జరిగింది. విష్ణు యొక్క ఆభ శుద్ధము, భక్తుని యొక్క ఆభా మండలము ఎంత శుద్ధంగా భక్తి ఉంటుందో, పవిత్రమైన అనన్యమైన భక్తి ఉంటుందో అంతగా వాళ్ళ యొక్క ఆభ మెరుస్తూ ఉంటుంది. ఏ విధంగా క్రియేటర్ ఉంటారో వారి యొక్క క్రియేషన్ కూడా అంత పవర్ఫుల్గానే ఉంటుంది. అంటే రచయిత యొక్క పవరు రచనలో ఉంటుంది అని. అందుకనే బాపూజీ అంటారు, మీరందరూ కూడా మాస్టర్ పరబ్రహ్మ అని. ఆల్మైటీ అథారిటీ యొక్క రచన అందరూ కూడా మాస్టర్ ఆల్మైటీ అథారిటీ అని. శివుడి యొక్క రచన అందరూ శివుళ్ళే. అహం బ్రహ్మస్మి శివోహం అనటం కూడా అదే అన్నమాట. దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఆభ ఓర ప్రకృతి మరియు దాని యొక్క ప్రభావంతో కూడా ఏడు స్తరాలుగా డివైడ్ అయి ఉంటూ ఉంటుంది. భారతీయ శాస్త్రాల్లో ఆభాను ప్రాణ జీవం యొక్క శక్తి అని, చిత్తము మనసు యొక్క ఏడు స్తరాలతోటి సంబంధితమై ఉన్నది. ధ్యానం యొక్క ప్రాణమయం యోగం నుండి సంతులితమై ఉంటుంది. ఆభా మరియు కర్మ శుద్ధ కర్మ సత్యమైన జ్ఞానము మరియు భక్తి నుండి ఆభ తేజస్విగా ఉంటుంది. చెడు ఆలోచనలు కర్మతోటి ఆభ లిప్తమై ఉంటుంది. అంటే పూర్తిగా డౌన్ అయిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది. కర్మ సరిగ్గా లేకపోతే, చెడు ఆలోచనలు చెడు కర్మలు చేస్తూ ఉంటే మరి వాళ్ళ యొక్క ఆభా తేజస్సు కూడా తగ్గిపోతూ డౌన్ అయిపోతుంది, ఖరాబ్ అవుతుంది అని కూడా చెప్పారు. యోగం యొక్క ప్రభావము నియమిత ధ్యానము యోగంతో ఆభా శుద్ధీకరణ అవుతూ ఉంటుంది. వ్యక్తి యొక్క ఆభా వారి యొక్క ఊర్జ మరియు చేతన యొక్క ప్రతిబింబంగా ఉంటూ ఉంటుంది. ఎంతెంతగా ఆరా పవర్ఫుల్గా తయారు చేసుకోవాలనుకుంటారో అంతంతగా మీరు ధ్యానము యోగము చేయాల్సి వస్తుంది. అప్పుడే మీ లోపల ఆ యొక్క పవరు అనేది ఉదయిస్తూ ఉంటుంది, మేల్కొంటూ ఉంటుంది, తేజస్సు పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఆభాను యొక్క శ్రోతగా ఉండేది ఆత్మయే. ఆత్మను దివ్యంగా, భవ్యంగా, పరం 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 శక్తిశాలిగా తయారు చేసుకోవాలంటే బ్రహ్మతోటి కనెక్ట్ అవ్వాలి. ఏ మాధ్యమంతోటైనా ఆత్మను అనగా శుద్ధి చేసుకోవాలి. ఆత్మ శుద్ధత్వము జ్ఞానము మరియు యోగంతో జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఊర్జా కూడా పెరుగుతూ ఉంటుంది.
ఆభ యొక్క శ్రోత ధ్యాన భక్తి శక్తితోటి సత్యమైన కర్మతోటి ఆభ తేజస్విగా అవుతుంది, ప్రభావశాలిగా అవుతుంది. దివ్యమైన ఆభ ఎవరికైతే ఉంటుందో వారు చాలా శక్తిశాలి ఆత్మలని. ఋషులు, యోగులు, భక్తుల యొక్క ఆభ వారి యొక్క ఆత్మ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఆత్మ జ్ఞానము తపస్సు కారణం వల్ల వాళ్ళకి దివ్యమైన ఆభ ఉంటుంది. ఆత్మ దివ్యత్వాన్ని పొందినట్లయితే ఆత్మిక ఊర్జ పెరుగుతూ ఉంటుంది, శుద్ధమైనటువంటి తేజస్విగా అవుతూ ఉంటుంది. శుద్ధము తేజస్విగా మీ యొక్క ఆరా పెరగాలి అంటే ఆత్మ యొక్క వికాసాన్ని పెంచుకోవాలి. అంటే శుద్ధమైనటువంటి ఆరా తేజస్విగా తయారు చేసుకోవటానికి ఆత్మ యొక్క వికాసం యొక్క మార్గం తప్ప ఇంకొకటి లేదు. మీరు ఆ వైపుగా ప్రయాణం చేయాలి. ఆరాని ఎలా లాక్ చేసుకోవాలి, ఎలా పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి, మన యొక్క మన్ బుద్ధి సంస్కారాల పైన ఆధారపడే ఉంటుంది. ఎలా చేసుకోవాలి అంటే లాక్ చేసుకోవాలన్నా పవర్ఫుల్గా తయారు చేసుకోవాలన్నా మీ యొక్క మన్ బుద్ధి సంస్కారాలపైన ఆధారపడి ఉంటుంది. మన ఎదురుగా కర్మ బంధనాలు, ప్రారబ్ధాలు వస్తూనే ఉంటూ ఉంటాయి. మనం జ్ఞానిగా, యోగిగా కానట్లయితే, పవర్ఫుల్గా కానట్లయితే మన మనసు ఆ సమయంలో విచలితమవుతూ ఉంటుంది, కిందకి మీదకి అవుతూ ఉంటుంది, స్థితి మారిపోతూ ఉంటుంది. ఈ ఆధారంతో మన యొక్క ఆరా కూడా డౌన్ అయిపోతుంది. నెగిటివ్ బిలీఫ్స్, నెగిటివ్ ఆలోచనలు, లో పవరు ఇవన్నీ వల్ల మన ఆరా డౌన్ అయిపోతుంది. ఎందుకంటే మనము పవర్ఫుల్గా తయారు కావటం నేర్చుకోలేదు, ఆరాని క్లోజ్ చేసుకోవడం నేర్చుకోలేదు, చార్ రీఛార్జ్ చేసుకోవటం అనేది నేర్చుకోలేదనుకోండి, అప్పుడు మనము డౌన్ఫాల్ అవుతాం. జ్ఞానము, యోగము, సేవ, ధారణ పైన ఇవన్నీ ఆధారపడి ఉంటూ ఉంటాయి. మీరు ఎంతగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో అంతగా పవర్ఫుల్గా అవుతూ ఉంటారు. మన యొక్క మన్ బుద్ధి, మన అంతఃకరణ శుద్ధి ఎంతగా ఉంటూ ఉంటుందో అంతగా ఓరా పవర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. మన మనసు యొక్క స్థితి పైన ఇది ఆధారపడి ఉంటుంది. మనము పవర్ఫుల్ స్టేజ్లో ఉండాలి అంటే ఆ సమయంలో మన యొక్క ఆరా కూడా పవర్ఫుల్గా ఉంటుంది. మనం పవర్ఫుల్ స్టేజ్లో పవర్ఫుల్ సంకల్పాలు, ఎఫర్మేషన్స్, స్మృతి, బాపుతోటి కనెక్షను, లైట్ హౌస్ తోటి, మైట్ హౌస్ తోటి కనెక్ట్ అయ్యి పరబ్రహ్మ పరమేశ్వరుడితోటి యోగం చేస్తూ ఉంటామో అప్పుడు మనం చాలా పవర్ఫుల్గా ఉంటాం. మన యొక్క ఆరా కూడా పవర్ఫుల్గా ఉంటూ ఉంటుంది. నిమ్న కోటి ఆలోచనలో ఇరుక్కుపోయామో పవర్ డౌన్ అవుతుంది. చెడు ఆలోచనలు, వైరము, ద్వేషము, వాసనలు ఈ యొక్క ఆలోచనలో ఇరుక్కుపోయాము అంటే మన ఆరా డౌన్ అయిపోతుంది, షింక్ అయిపోతుంది. ఆరా కూడా షింక్ అయిపోతుంది, తక్కువైపోతుంది. అన్నీ కూడా మన యొక్క ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుంది. మానసిక స్థితి పైన, జ్ఞానం పైన ఆధారపడి ఉంటుంది. మనం యొక్క జ్ఞానం యొక్క స్థితిని పెంచుకోవాలి, యోగా చార్టుని పెంచుకోవాలి. అందుకే బాపూజీ అంటారు, ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం చేయండి. ఆత్మస్వరూపంలో ఉన్నట్లయితే మీ యొక్క స్థితి పెరుగుతుంది. బ్రహ్మస్వరూపంలో ఉండగలుగుతూ ఉంటారు, ఆత్మస్వరూపంలో స్థిరం కాగలుగుతూ ఉంటారు. మన ఆత్మ లోపల ఏదైతే పవర్ఫుల్గా అవుతూ ఉంటుందో అప్పుడు అనుభూతి కూడా గొప్పగా ఉంటుంది. ఆ సమయంలో మన యొక్క ఊర పవర్ఫుల్గా దివ్యగా ఉంటుంది. కాబట్టి దివ్యమైన ఆత్మలందరూ కూడా మీరు నేర్చుకోవాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మరి ఆరా గురించి చాలా వీడియోలు బాపూజీ పెట్టడం జరిగింది. కోర్సులో కూడా, లిస్ట్లో కూడా అప్పుడప్పుడు ఇవి ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోలను చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీకు మొబైల్లో నోటిఫికేషన్లు వస్తూ ఉంటూ ఉంటాయి. మీరు మీ యొక్క స్థితిని పవర్ఫుల్గా తయారు చేసుకోవాలి అంటే పూర్తిగా మాకు కనెక్ట్ అవ్వండి, పరమాత్మతోటి కనెక్ట్ అవ్వండి, ఆత్మశక్తిని పెంచుకోండి, మా యొక్క వీడియోలని చూడండి. అచ్చా, పరం శాంతి. దివ్యాత్మలకు, బేహద్ ఆత్మలకు కోటి కోటి ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి, పరం మహాశాంతి.